Welcome to Udyoga Nestham channel. Friends, Telangana ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారుల కోసం చాలా ముఖ్యమైన అప్డేట్. తాజాగా విడుదలైన లేటెస్ట్ DA chart RPS 2020 ప్రకారం ఇప్పటివరకు ఎంత DA sanction అయింది, ఎంత DA పెండింగ్లో ఉంది, రాష్ట్ర DA మరియు సెంట్రల్ DA మధ్య తేడా ఏమిటి, అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మొదటగా DA అంటే డియర్నెస్ అలవెన్స్, అంటే ద్రవ్యోల్బణానికి అనుకూలంగా ప్రభుత్వం ఉద్యోగులకు ఇస్తున్న అదనపు భత్యం. సెంట్రల్ గవర్నమెంట్ DA వేరుగా ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ DA వేరుగా ఉంటుంది. అందుకే తెలంగాణ స్టేట్ DA percentage ఇతర రాష్ట్రాల కంటే తక్కువగా లేదా ఎక్కువగా కనిపిస్తుంది. Yearly wise 2018 July state DA, central DA మరియు 2019 జనవరి జూలై మరియు 2020 జనవరి జూలై ఇక్కడ చూపెట్టిన విధంగా స్టేట్ అండ్ సెంట్రల్ DA పర్సంటేజ్లు ఉన్నాయి. 2021, 2022 మరియు 2023 స్టేట్ అండ్ సెంట్రల్ DA పర్సంటేజ్లు ఇక్కడ ఉన్నాయి. And 2025 January July state and central DA పర్సంటేజ్లు ఇక్కడ ఉన్నాయి. 2025కి చెందిన జనవరి మరియు జూలైకి సంబంధించిన డిఏలు శాంక్షన్ అయ్యాయి. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ డిఏలను శాంక్షన్ చేయలేదు. కొత్త జీవో రావాల్సి ఉంది. ముఖ్యంగా RPS 2025 ముందుగా వస్తుందా, DA ముందుగా వస్తుందా అన్నది ఇంకా స్పష్టత లేని విషయం. టోటల్ DA పర్సంటేజ్ డ్యూ 14.56, అంటే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకు ఇప్పటికే 14.56% DA పెండింగ్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం DA ఆధారంగా ఇది లెక్కించబడుతుంది. ఉద్యోగులు మూడు విషయాల కోసం ఎదురు చూస్తున్నారు. పెండింగ్లో ఉన్న 14.56 DA ఎప్పుడు విడుదల చేస్తారు? PRC 2025 ఎప్పుడు వస్తుంది? DA ఎరియర్స్ను ఒకేసారి ఇస్తారా లేక దశల వారీగా ఇస్తారా? ఈ మూడు విషయాలపై ప్రభుత్వం త్వరలోనే క్లారిటీ ఇస్తుందని అంచనా. మీరు ఉద్యోగులైతే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు అప్డేట్ కోసం మా Udyoga Nestham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.